అందులో భాగంగా ఇవన్నీ మొదటి నుండి మనకి తెలుగుదేశంకి పట్టుకొమ్ములైనటువంటి గ్రామాలు కాబట్టి ఇక్కడ కూడా మన పార్టీ కార్యకర్తలు అయితేనేమి, మన పార్టీ అభిమానులు అయితేనేమి వీళ్ళందరూ మనకి ఘన స్వాగతం పలికినారు. అందులో భాగంగా ఈ ఆరేకల్ గ్రామ నాయకులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాతో పాటు వచ్చిన మన నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు సభ్యత్వ కార్యక్రమంలో భాగంగా ఈ ఊరు రావడం జరిగింది. అందులో ఈ ఊర్లో కూడా తెలుగుదేశం మొదటి నుండి పట్టు గల గ్రామాలు కాబట్టి ఇక్కడ కూడా మన అభిమానులు ఎక్కువ ఉన్నారు, మన పార్టీ కార్యకర్తలు కూడా అధికంగా ఉన్నారు. కాబట్టి ఈ ఊరు ఈరోజు 50% వరకు సభ్యత్వం నమోదు చేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మిగతా ఊర్లు కూడా రోజు రోజు ఒక్కొక్క ఊరు చేసుకుని పోతున్నాము. అందులో ఇప్పుడు ఈ సభ్యత్వం వల్ల జరిగేటి ఏమంటే, ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా ఎవరికైనా జరిగితే, ఆ ఆపద జరిగితే వాళ్ళకి 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ అంటే బీమా మన పార్టీ పరంగా ఇచ్చేది, బీమా అనేది కాదు, మన పార్టీ పరంగా ఇచ్చేది. అలాగే అటువంటి కుటుంబాల్లోన వాళ్ళ పిల్లోళ్ళు చదువుతూ ఉంటే కూడా వాళ్ళకు కూడా విద్యకయ్యే ఖర్చులు కూడా మన పార్టీ భరిస్తుంది అని మన పార్టీ ఆదేశాల మేరకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకుంటారని కోరుకుంటున్నాము. అందరికీ సెలవు.